భోగి రోజు మనం మంటలు ఎందుకు వేసుకుంటామో తెలుసుకుందాం. అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం మూడు రోజుల సంక్రాంతి పండుగలో మొదటి రోజును మనం భోగి పండగగా జరుపుకుంటాం. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్దిగా కొద్దిగా దూరం అవుతూ దక్షిణార్ధ గో గోళంలో భూమికి దూరంగా అవడం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలందరూ సెగ కోసం భగభగ మండే చలి మంటలు వేసుకుంటారు. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం వలన ఆ చలిని తట్టుకునేందుకు భగభగ మండే మంటలు ఉపయోగపడతాయి. మరియు దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అన్నీ అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇమ్మని కోరుతూ వేసేటటువంటివే భోగి మంటలు. ఆ మంటలే మనం వేసుకొని మనం వెచ్చదనాన్ని పొందుతాం. మరియు మన యొక్క బాధలని, కష్టాలని ఆ మంటకు ఆహుతి చేస్తూ ఈ భోగి పండుగను జరుపుకుంటాం. అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు.